ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 25వ తేదీన మంగళవారం రోజున సింహరాశి వారికి జరగబోయేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి 24 గంటలు అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశి వారికి అయితే గ్రహచాలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీరు ఆటల పోటీలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలకు వారి ప్రాణ స్నేహితుల సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలైతే వీరు పొందుతారు. ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. ఇక ఈ సింహరాశి వారికి మధ్య సంబంధం బాంధవ్యాలు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితం తాలూకా అద్భుతమైన రోజున ఈ రోజున మీరు అనుభూతి చెందుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. లేనిచో అవసరం తగాదాలు, గొడవలు జరిగే ప్రమాదమైతే ఉన్నది. ఈ రోజు వారి అవసరాలను తీర్చుకోవడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడుని పాడు చేయగలగదు. మీకు ఆనందంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులను అనుగుణంగా లేదా స్నేహితులతో గడపండి. అలాగే మీరు ఇతరుల అవసరాలను తీర్చాల్సి ఉంది. కానీ పిల్లలతో మరియు ఉదరంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువగా సమయం ఒంటరిగా గడపటానికైతే ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులను వినియోగిస్తారు. మీకున్న అలవాటులను, కష్టాలను తలుచుకోవడం, వాటిని భూతద్దంలో నుంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. వృత్తి వ్యాపారంలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని కూరుస్తాయి. కుటుంబ సభ్యులు సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలిక అవుతుంది. ఈ సింహరాశి వారికి ఆకస్మిక ధన నష్టం పట్ల జాగ్రత్త అవసరం. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీకు జరగబోయేది మాత్రం ఇదే.